పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న ఏడు ఎయిర్పోర్ట్లకు అదనంగా మరొక ఎయిర్పోర్ట్లు ఏడు ఎయిర్పోర్ట్స్ రావడానికి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారు. మరి కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వంలో ఏపీ నుండి ఇద్దరు మంత్రులయ్యారు. టీడీపీ నుండి ఒకరి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు, మరొకరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ఎంపీ గారు. మరి బీజేపీ నుండి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు భీమవరం నుండి బీజేపీ పార్టీ నుండి ముగ్గురు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి ప్రస్తుతానికి పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు ఈ శాఖకు సంబంధించిన క్యాబినెట్ మినిస్టర్ కాబట్టి మరి క్యాబినెట్ అధికారులతో అంటే ఆ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులతో ఇప్పటికే మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చర్చలు జరిపారు పలు దఫాలుగా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కేంద్ర పౌర విమానయాన శాఖ ఉన్నతాధికారులతో కూడా సమీక్ష జరిపి ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్ట్లు ఏడిట్లో మరి ప్రయాణికుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతున్న దృష్ట్యా మరొక ఏడు ఎయిర్పోర్ట్లు ఆంధ్రప్రదేశ్కి అవసరం అవుతున్నాయి. దానివల్ల ఖచ్చితంగా ఒక యుద్ధ ప్రాతిపదికన ఏడు ఎయిర్పోర్ట్లు ఏపీలో ఏ ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్లు ఉండాలి, వ్యాపార కేంద్రాలుగా వాణిజ్య కేంద్రాలుగా ఉన్న జిల్లాల్లో ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లు దగ్గరలో ఉండాలి. మరి ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి మరి ఏపీ నుండి వ్యాపార లావాదేవీలు జరపాలంటే ఒక ట్రాన్స్పోర్టు రవాణా శాఖ దానికంటే ఒక విమాన విమానాల ద్వారా మాత్రమే వ్యాపారస్తులు ఇతర దేశాలకి.
ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వారి వ్యాపార లావాదేవీలు నడపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లు అనేది ఖచ్చితంగా నీడ్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న ఏడు ఎయిర్పోర్ట్లు కూడా ఎప్పుడు రద్దీగా వెయిటింగ్ లిస్టు టికెట్లు నడిచే పరిస్థితి నడుస్తుంది. మరి అలాంటప్పుడు ఏడు కావాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రతిపాదన. మరి ఆ శాఖ మంత్రి ఏపీలో తెలుగుదేశం పార్టీ చెందిన ఎంపీ ఇలా కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. మరి ప్రధానమంత్రి గారి ఆమోదమే తరువాయి. తర్వాత ఏపీకి ఏడు ఎయిర్పోర్ట్లు రావడం పక్కా అని చెప్పి క్లారిటీ ఉంది. ఏదేమైనా కొద్ది ఇంకా కొద్ది రోజులకి మొత్తం ఏపీలో దాదాపుగా పద్నాలుగు ఎయిర్పోర్ట్లు అందుబాటులో ఉండబోతున్నాయి. మరి రాష్ట్రం నలుమూల నుండి ఏ మూలకి వెళ్ళినా కూడా ఎయిర్పోర్ట్లో వెళ్ళటానికి, విమానాల్లో వెళ్ళటానికి సౌలభ్యం మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. ఖచ్చితంగా ఇది ఒక మంచి శుభపరిణామే. ఎయిర్పోర్ట్లు రావడం వల్ల వాణిజ్య వ్యాపార రంగం అభివృద్ధి చెందడంతో పాటు ఆంధ్రప్రదేశ్కి కూడా ఆర్థికంగా పెట్టుబడులతో పాటు పెట్టుబడులే కాకుండా వివిధ రకాల రాయితీల వల్ల కూడా ఏపీ ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరే అవకాశం ఉన్న దృష్ట్యా ఎయిర్పోర్ట్ అనేది చాలా అత్యవసరంగా అవసరం అనేది ప్రభుత్వం గుర్తించిన దృష్ట్యా మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఇప్పటికే మరి కేంద్రంతో అధికారులతో చర్చలు జరిపారు. ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడి మరి ఏపీకి రావాల్సిన ఎయిర్పోర్ట్లు కూడా త్వరితగతిన రావడానికి కూడా ముఖ్యమంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి అతి త్వరలో ఏపీలో పద్నాలుగు ఎయిర్పోర్ట్లు మరి ఆంధ్రప్రదేశ్లోని ప్రయాణికులకి, వాణిజ్య వ్యాపార రంగాల వారికి ఎయిర్పోర్ట్లు ఎంతగానో దోహదపడే అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers Shopping Mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.